ఏది బుడ్డమ్మకి ఇంగో ఇదయిందండి, ఓలు పడింది. ఆమెని హాస్పిటల్ తీసుకెళ్తాను నేను. తెరిచి చూస్తుంది ఫస్ట్ సారి వీడియోలో కనిపిస్తుంది. మీ అమ్మ నేను నల్లగా అయిపోయలేవు నన్ను చూపి మాకు అంటుంది. కాస్త స్నానం చేసిన తర్వాత నీట్గా చూపి అంటుంది. పిల్ల గ్లామర్ తగ్గిపోద్దంట అందుకనే. ఉంటే ఉన్నానా? ఊలే కూలేదు. మా అమ్మ పిచ్చి పిల్ల కళ్ళు తెరిచినేవే. మీ అమ్మ నేను నిన్నే చూసాలేవా మరి.
నీ వైపు పైకను మమ్మీ పట్ట. అది.
ఇలాగా
అటు ఎటు వీలుంటే అటు కట్టేది లాగి.
మనకి బాగలేదు. అదిగో లోపల దూరింది మరి, ఇంక తెచ్చిద్దాం పిల్లల్ని. ఎంతమంది ఉన్నారు? 4, 3, 4, 5 ఉన్నారు నన్ను, ఇంకా ముగ్గురు రావాలి.
ఉమ్.
మూడు పిల్లలు తెరిచి చూస్తుంది ఫస్ట్ సారి వీడియోలో కనిపిస్తుంది. మీ అమ్మ నేను నల్లగా అయిపోయలేవు నన్ను చూపి మాకు అంటుంది. కాస్త స్నానం చేసిన తర్వాత నీట్గా చూపి అంటుంది. పిల్ల గ్లామర్ తగ్గిపోద్దంట అందుకనే. అది నా లంచ పిల్లలు అమ్మాయిలు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్లో ఉంటారు. ఈ కర్రోడిని అంట చూపించాలంట. ఏం చేస్తాం మమ్మల్ని ఇలా చేసింది మా అమ్మ అంటది. ఉండు కర్రీది
ఉమ్.
పొద్దుగున్నారు పిల్లలు. చూద్దాం బుడ్డే అది కాదు అర్జుడు ఇటు చూసి అరుస్తుంది. మూడు ఉన్నారు నాన్న, మూడు పిల్లలు ఉన్నారు. ఇక మనకు బాధ లేదు, ఇక్కడే పెడదాం మనం.
మూడున్నరా?
మూడు ఉన్నారు. కొంచెం కదా కర్రోళ్ళు కదా అందుకని. నీ అమ్మ కర్రదంట పోద్దా మరి.
అట్టయితే ఇప్పుడు లోపల దూరతం.
మేము అంతగత్తలం అయితే మరి. నీ అమ్మ నువ్వు పోతువే నువ్వు. ఓళ్ళ అమ్మ అమ్మ పిచ్చి పిల్ల కళ్ళు తెరిచినేవే. నీ అమ్మ నేను నిన్నే చూసాలేవా మరి, మరి నువ్వు ఆపువే మరి. నీ అమ్మ మేము ఎంత స్టైల్గా ఉంటే ఉన్నానా? ఊలే కూలేదు. ఇదంతా మీ అమ్మ చేసిన తప్పు, నాది కాదు. అమ్మ అమ్మ ముళ్ళు గుచ్చుకొని
అదేమో చివరిన పడుకుందా పోయి అటు.
ఇసుకొచ్చేసింది దానికి. నా వల్ల అవ్వదు అనుకుందేమో, అలసిపోయింది.
మొత్తం ఆరుగురా?
8 మంది ఉన్నానా?
మరి ఎట్టా ముగ్గురే ఉన్నారు ఈడ?
అరుగో అక్కడ ఐదుగురు ఉన్నారుగా.
ఐదుగురు ఉన్నారా?
అక్కడ ఐదుగురు ఉన్నారు.
ఓకే.
ఇక మనం తిరగాలి. అమ్మ పట్టాలు తెచ్చాగా నువ్వు.
ఉమ్. వచ్చే బయటికి.
ఏంది కింద నీకోసమే వచ్చింది? ఏంటి ఏంటి? ఓలమ్మా అమ్మో మార్పులేమి అందకత్తేమి. అబ్బా అరుపుల్లో కూడా ఎంత అందం ఉంటుంది అనుకోలే అసలు నేనైతే. మీ అమ్మ నేను అరుతుంటే మీకు అందంగా అనిపిస్తుందా మరి? మీ అమ్మ మేము నా కలర్ తగ్గిపోతుంటే ఇక్కడ.
వాళ్ళకి ఇసుకొచ్చేసిందిలే నాన్న, వాళ్ళ అమ్మకి పాపం.
అవును, అక్కడే పెట్టేద్దాం.
నానా.
ఆడే పెట్టి నువ్వు ఉన్న చోట పెట్టేద్దాం.
ఇదంతా కాస్త మందంగా.
ఆ, ఆ, ఆ.
ఆ ఒక్కటే
అన్న పట్టుకున్నాడని అరుస్తున్నాయి చూడు.
మరేందనుకున్నావు, అరుపులు పుట్టిస్తారు వీళ్ళు.
అన్ని పిల్లలు తీసేసావు అన్న? ఆ. ఎన్ని పిల్లలు తెచ్చిపెట్టిందాడా?
ఏడు ఐదు ఉన్నాయి.
ఎక్కడ ఐదుగురినే తెచ్చింది, ముగ్గురు అక్కడ ఇరుక్కొని ఉన్నారు.
వాళ్ళని తీసుకురాలేదు ఇంకా?
ఆమె పోయి ఆ మూల పడుకుంది మళ్ళీ. పిల్లలు ఏడు ఉన్నాయి.
తీసుకొచ్చిద్దిలే అయితే.
తీసుకొచ్చేసింది దానికి, గుడిదానికి
అదే
అది పోయి ఆ మూల బొబ్బు ఉంది.
అదే అన్న, ఫస్ట్ ఇయర్ నుంచి ఆడ తీసుకెళ్ళింది తెలుసా?
తీసుకొచ్చేసింది. సరే చీకటి
పట్ట
ఇక్కడే ఉన్నాయి.
పడుతుంది,
ఎన్ని అడిగింది అది?
12, 15 తెచ్చా.
ఓపెన్ చేసి నన్ను కొత్త
పెద్దదేగా బాగా.
బాగా ఎక్కువ మరి.
అయినా పర్లేదు, ఇటు లోపల కానీ పెట్టేద్దాం.
చిన్నది తీసుకురా మార్చనా మరి? చిన్నదే
వద్దులే, వేసే ఇదంతా వేసేద్దాం నాన్న.
మొత్తం వేసేస్తావా?
వేసేద్దాం,
ఇస్తారా తీసుకెళ్తారు కూడా.
చూద్దాం ఉన్నాను ఇంకా.
ఎవడు తీసుకే మనం చూస్తా ఉండాలి ఆడ ఇంటి దగ్గరకు వచ్చి.
కొసలు
9, 12 అనుకున్నాలే కానీ మళ్ళీ ఎందుకులే అని చెప్పేసి పెద్దదే తీసుకున్నాం ఇంకా. 12, 15.
రెడ్ పైన పెడదాం నాన్న. సంచి అదనుకో,
ఆ రెండు అరలు సరిపోతాయేమో.
మీరిద్దరు కడతారా?
ఆ, ఆ,
వచ్చే బయటికి
ఇటు లోపల కాని రానివ్వాలి నాన్న నువ్వు
నువ్వు వచ్చే
ఇలాగా.
అటు ఎటు వీలుంటే అటు కట్టేది లాగి.
ఆ. ఓ అన్నం ఈ చివరిది ఇటు వచ్చిద్ది. ఆ.
ఒక సందులోకి వెళ్ళడం ఉపయోగం లేదు.
అన్నా అన్నా,
అదే నువ్వు అటు వస్తేనే బెటర్ నాన్న.
ఆ మూలది నీ తల మీద కట్టేస్తావు లేకపోతే అమ్మ కట్టేది నీ తల మీద కట్టేస్తావా?
అది దాన్ని తీసి ఇటు కట్టాలి,
ఆ, అదే అమ్మా, నీ
ఇటు కట్టాలి ఒకటి,
ఒకటి అటు కట్టాలి.
చేద్ది అటు పెట్టాలి. నీ చేద్దే
నా చేతి ఎటు కట్టాలన్నా?
ఇటు కట్టాలి నీ చేద్ది.
సరే.
కిందన్న కట్.
ఇదేమో అటు వెళ్తాయి, ఓకేనా?
ఆ, అది.
ఈ రెండు ఈ దరికి వెళ్తాయి. అవసరమైతే అది అటు కట్టేద్దాం లాగి.
ఆ, అవును.
సరే.
ఇది ఈ మూల కట్టేస్తే నా చేతిలో ఉన్నది ఈ మూల.
ఏది ఇది?
అదే ఆ మూలకే నీ వైపుకి.
మూలకి వెళ్తాయి లోపలికి. పడతావు ఇప్పుడు
నువ్వు ఇటు వచ్చాము.
ఎక్కువ రాదు అటు కుక్క అనుకోను.
అటు కొద్ది లోపల లేపినానా నన్ను, అటు లోపలికి వెళ్ళిపో.
నేనా?
అది కదా ఆ కొమ్మకి, ఆ బ్లూ కొమ్మకి దోమలు బాగా కుట్టేస్తుంది.
బాగా మెత్తగా ఉంది.
అటే అటే లోపలికి వెళ్తే వీళ్ళకి తడకుండా రేకు మీద మక్కాలు పిల్లలు. అది దానికే కట్టమన్నది. అది లాగి కట్టండి కాస్త. దాని మీద వచ్చే కొద్దిగా వరకు ఉంటేనే బాగుంటుందిలే.
నానా నువ్వు ఇంకొంచెం పైకి కట్టు నానా. అదే కొమ్మకి కొంచెం పైకి. సరే, కొంచెం పైకి అయితే అంటే నీళ్లు కారణ ఇటువైపు పడేలాగా మనకి ఇటు వరకు డౌన్ పెడతాం కదా, ఈ కొమ్మకి ఇటు రాని కాస్త ఇది దీంట్లో అలా లాగేసేసాను, అట్లా కట్టుకోండి ఇద్దరు.
చెట్లు పైకి రావాలి.
అంతే. ఇంకొంచెం నన్ను నువ్వు కూడా పైకి కట్టు. ఈ మధ్యలో వచ్చేసి ఈ కొమ్మకి కట్టు కానీ మళ్ళీ. అంతే.
అన్నా ఓకేనా నీకు అటు?
నువ్వు కట్టేసేసాను అక్కడ చెప్తా.
ఏంటిది పిల్లకే
హోల్ పడ్డది.
ఏం చేస్తున్నావు బాబీ?
లైట్ లేదు, లైట్ లేదు సార్,
కనపడిద్ది ఆయన.
వెళ్తూ లేదుగా. ఇంకో పుట్టుదానికి హోల్ పడింది.
అవునా?
ఇదిగో
ఎలా
అదిగో.
బాబా ఈ ఎలా పడింది మమ్మీ?
ఏమో మరి చూడాలి.
నీ వైపు పైకను మమ్మీ పట్ట. అది అటు మూల ఇటు మూల ఇది ఒక మూల కట్టి.
ఏది ఫోన్ ఇట్టు పిల్లల్ని ఇక్కడ చూపిస్తా. పిల్లలు ఇప్పుడు పట్టాలు వేసేసాం కదా, ఇక్కడ నుంచిదో లేదో బుడ్డిది చూడాలి. ఇంకో పిల్లలు అల్లాడిపోతున్నారు సందులోకి అటువైపు తీసుకెళ్తున్నారు చీకట్లోకి. ఏది బుడ్డమ్మకి ఇంకో ఇదైందండి, ఓలు పడింది. ఆమెని హాస్పిటల్లో తీసుకెళ్తాను నేను. ఇప్పుడైతే ప్రస్తుతానికి ముందేస్తాను నేను, వాళ్ళు ఎవరు ఉండరు కదా అందుకని. పిల్లలందరూ ఇదైపోయారు. అమ్మ బుడ్డి నీ గురించే మాట్లాడుతున్నా. సరే సరే. ఇది లోపల ఇలా ఉంది ఇక. ఇదిగోండి ఫైనల్గా అయితే ఇలా ఉంది మనకి పట్టా వచ్చేసి. పైన వాటర్ అయితే అటు వెళ్ళిపోతాయి. ఇటు అటు ఉన్నాయి లోపల ఉన్నాయి పిల్లలు వచ్చేసి. గిన్నె వేసాను, గిన్నె తీసుకెళ్ళవా? గిన్నె నుంచి గిన్నె ఇటు ఇలా ఉందండి ఇంక ఫైనల్గా అయితే.
ఎంత జల్దీ పడేస్తారు దాని మీద.